సంబంధిత వ్యక్తులకు అందజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ చాట్బాట్ సేవలు ప్రారంభించినంత వరకు జిల్లాలో అత్యధిక నెంబర్లో ఈరోజు 170 మొబైల్ ఫోన్లు, 26,62,000 రూపాయలు విలువైనటువంటి మొబైల్ ఫోన్లను రికవరీ చేయడం జరిగింది. దాంతోపాటుగా ఎవరైతే పోగొట్టుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారో, మొట్టమొదటగా మనం గత సంవత్సరం 23వ సంవత్సరం మార్చి నెలలో ప్రారంభించాము. మార్చి నెలలో 85 ఫోన్లు, ఏప్రిల్ 168, తర్వాత జూన్ నెలలో 145 ఫోన్లు, అదేవిధంగా అక్టోబర్ నెలలో 106 ఫోన్లు రికవరీ చేసి బాధితులకు అందించడం జరిగింది. ప్రస్తుతం 170 ఫోన్లు, 26,62,000 రూపాయల విలువైనటువంటి వివిధ రకాలైనటువంటి ఫోన్లని రికవరీ చేసి ఈరోజు పోగొట్టుకున్న వ్యక్తులకు అందజేయడం జరుగుతుంది. ఇది నేను ఆ ప్రజలందరినీ మీడియా ముఖంగా కోరేది ఏమంటే, మనకి సాంకేతికత పెరిగిన కాలంలో ఈ సెల్ ఫోన్ దొంగతనాలు, సెల్ ఫోన్ పోగొట్టుకోవడం, మర్చిపోయినవి ఈ రెండు కూడా రికవరీ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి అత్యంత ఈజీగా ఉండేటటువంటి చాట్ బాట్ సేవల్ని విస్తృతంగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. దీనిలో పోగొట్టుకున్నటువంటి మొబైల్కి సంబంధించినటువంటి వివరాలను కేవలం ఒక గూగుల్ షీట్లో మీరు నమోదు చేసినట్లయితే కేవలం ఒక ఫోన్ నెంబర్కి వాట్సాప్ ద్వారా అది ఖచ్చితంగా వెంటనే మళ్ళీ చేరే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించినంత వరకు ఈరోజు ఈ 170 ఫోన్లని రికవరీ చేసి సంబంధిత వ్యక్తులకు అందజేయడం జరిగింది. ఇప్పుడే కొంతమందికి అందజేసాం, మిగతా వాళ్ళందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. ఈ ఫోన్ల రికవరీలో అత్యంత కీలకంగా వ్యవహరించినటువంటి CCS CI Abdul Salam and SI ముఖ్యంగా ఎన్ కిషోర్ బాబు, ఏఎస్ఐ బాలకృష్ణ, మిగతా క్రైమ్ సిబ్బంది అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మిగతా మరికొన్ని కూడా ఉన్నాయి, అవి కూడా పూర్తిగా కంప్లీట్ చేసి 100% రికవరీ చేసి అందజేస్తామని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా నేను మరో రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఇదే విధంగా ఇంటి దొంగతనాలు నివారించడానికి LHMS app అనే ఒక యాప్ ఉంది. ఈ LHMS app ఉపయోగించుకోవడానికి మీ ద్వారా మరోసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరైనా ఏదైనా ఏదైనా పనుల మీద ఇళ్ళని తాళం వేసుకుని ఏదైనా ఊర్లకి వెళ్ళినట్టయితే దొంగతనాలు జరగకుండా ఉండడానికి LHMS app అనే దాన్ని, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనే ఒక యాప్ని ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ అందుబాటులోకి తీసుకొచ్చింది. దీనికి సంబంధించి మీరు ఆ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకుని మాకు రిక్విజిషన్ ఇస్తే మీ ఇంటిని మేము సర్వేలెన్స్ చేస్తాం. మీరు ఎక్కడికి వెళ్ళిపోయినా, ఏదైనా ఊర్లో బయటకు వెళ్ళినా కూడా ఆ సదుపాయాన్ని ఇంకా తక్కువగా వినియోగించుకుంటున్నారు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో. మరింతగా మీ ద్వారా నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, మరింతగా దాన్ని వినియోగించుకునేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా కోరుతున్నాను. Thank you.
Sound వస్తుంది. ఇందులో కూడా రెండు ఉన్నాయి. రెండు ఏంటంటే ఇదేమో మన గన్తోటి ఫైర్ చేస్తాము, దీన్నేమో మా వెహికల్ ఉంది అక్కడ వజ్ర వెహికల్ అని అక్కడ నుంచున్నాడు కదా, వెనక్కి తిరిగి చూడండి, ఆ నుంచున్న దాని మీద దాంట్లో పెడితే కనీసం 7 సెల్లు ఒకేసారి ఫైర్ అవుతాయి. ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నారనుకో, గన్తోటి ఫైర్ చేస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫైర్ చేస్తే అది సక్సెస్ఫుల్ అవుతుందని దాన్ని ఆ బండిని ఉపయోగిస్తారు అనమాట. దాంట్లో పెట్టి సెల్ చేస్తారు. దానికి దీనికి తేడా అంతే, పని అంతా ఒకటే చేస్తుంది కానీ దాంట్లో చేసి సెల్ వేరు, దీంట్లో వేసి సెల్ వేరు అనమాట. గ్యాస్ పెడతాం చూడు, అలాగే ఊపిరి సెల్ కూడా ఉంటుంది, అది బయటకు వచ్చేస్తారు అనమాట. దానికోసం ఇది ఉపయోగిస్తారు. ఇది long range cell. Long range అంటే దూరంగా ఉన్న వాళ్ళని కొట్టడానికి ఉపయోగపడుతుంది. ఇందులో కూడా గ్యాస్ వస్తుంది. గ్యాస్ ఎలా వస్తుంది అంటే కళ్ళు అంటే మంటలు వచ్చేస్తాయి. వేస్తే అదే కళ్ళు అంటే మంటలు వచ్చేసి దెంకెళ్ళిపోతారు అనమాట. అంటే పారిపోవడానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఇదేమంటారు సెల్, సిల్లి. సిల్లి అంటే కారం కొట్టుకున్నట్టు అనిపిస్తుంది. అదే పొగ వస్తుంది కానీ కారం కొట్టుకుని కళ్ళు తర్వాత పళ్ళు కదా, దీన్నే క్యాన్సిల్ అంటారు. క్యాన్సిల్ తర్వాత ఇది లాఠీ. లాఠీ అంటే ఇది కొట్టడానికి అనమాట, కొట్టడానికి ఉపయోగిస్తాం. తర్వాత రెస్పిరేటర్. రెస్పిరేటర్ అంటే దీన్ని ఎందుకు ఉపయోగించారంటే మీరు ముందే చూసుంటారు, సినిమాల్లోనూ డిస్కవరీలో చూస్తే తెలుస్తుంటుంది. ఓన్లీ గ్యాస్లో ఎవరైనా సిక్కున్నారో మేము ప్రయోగించిన దాంట్లో ఎవరికన్నా కానీ ఇబ్బంది కానీ అయిందనుకో వాళ్ళని తీసుకురావడానికి ఉపయోగిస్తారు అన్నమాట. దీన్ని వేసుకుంటే లోపలికి ఎఫెక్ట్ అనిపించదు అనమాట. ఈ గ్యాస్.
Telugu 99 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Please subscribe Telugu 99 news. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరింట్లో కూడా న్యూస్ ఇప్పుడు వస్తున్నటువంటి వేడి వేడి గరం గరం వార్తలు కావాలనుకుంటున్నారా? Telugu 99 news చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకేమైనా చేయాలనుకున్నా చేసేసి అందరి ఇంట్లో ఉండేటట్టు చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you, bye bye. Me Phani Kowlari, Jabardasth Phani.
Hi viewers, please subscribe Telugu 99 News.
Please like and subscribe to Telugu 99 News.
Please subscribe Telugu 99 News.
Hello, నా పేరు రాజీవ్ తెలుగు. Telugu 99 న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please like, share and subscribe to Telugu 99 News channel. Thank you.
Subscribe to Telugu 99 News.
Hello everybody, please do subscribe to Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News. Thank you.
Please subscribe Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News.
Telugu 99 news ఛానల్కి శుభాకాంక్షలు.
మా ఛానల్ నుండి వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.